ముంబైలో మూడు పూలు పెట్టుకోవాలంటే వంద రూపాయల పైనే ఖర్చు పెట్టాలి. ఈ పూలు ముప్పై రూపాయలు. మళ్ళీ దీంట్లో చూడండి మెరుపులు కూడా కట్టినారు. ఇవి ఇంకా ఇంతే, వాళ్ళు ఇంతనే అమ్మేది. అవి ముప్పై రూపాయలు. మూరల ప్రకారం అట్లా అమ్మరు. విడిపూలు పూజకు కొనుక్కోవాలంటే పూలకి కాడలు ఉండవు. చామంతులు దొరుకుతాయి కానీ వాటికి కాడలు ఉండవు. మనం పూలు ఇమ్మన్నా కూడా ఇది ఇట్లా బంతి పూలు, ఈ చామంతులు అన్నీ కలిపే ఇస్తారు. బంతి పూలు అయితే ఖచ్చితంగా ఇస్తారు. ఇక్కడ బాగా తక్కువ రేటు ఉండేవంటే ఇప్పుడు బఠానీలు సీజన్ కాబట్టి కేజీన్నర యాభై రూపాయలు. ఇంక సాయంకాలం మార్కెట్కి వెళ్తే కూరగాయలన్నీ బాగా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఆకుకూరలు అయితే ఫ్రెష్గా పది రూపాయలకి ఇంత ఇంత పెద్ద కట్టలు ఇస్తారు. ఆ కొత్తిమీర కట్ట పది రూపాయలే. ఇప్పుడు అలసందలు కూడా ఇక్కడ సీజను. అలసందలు కేజీల ప్రకారం అమ్మరు, కట్టలు కట్టి అమ్ముతారు. అవి కూడా కట్ట ఇరవై ముప్పై అని. ఈ అలసందలు నేనేం కొనలేదు. కింద వాచ్మెన్ ఇచ్చాడు మార్కెట్కి వేస్తా అంటే నేను ఆ వాచ్మెన్కి అప్పుడప్పుడు ఫుడ్ ఇస్తూ ఉంటా. అందుకని పాపం ఆయన గుర్తు పెట్టుకొని మరీ అలసందలు తెచ్చిచ్చాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.